నాకు శైలేంద్ర అని ఇంజనీరింగ్లో దొరికిన స్నేహితుడు ఒకడున్నాడు. వాడెత్తు 5 అడుగుల 6 అంగుళాలు ఉంటాడు. దానికంటే కొంచెం ఎక్కువ ఉండుంటే మన సినిమాల్లో హీరోలకేమి తీసిపోడు. మొదటి సంవత్సరం అంతా వాడికి మా కాలేజీని వాడికి తగ్గ కాలేజీ కాదని వాడు తిట్టుకోవడంతోనే సరిపోయింది. నాకు తెలిసి శైలేంద్ర, మా గోపీచంద్ వీళ్ళిద్దరు కూడా కాలేజీలో చేరాక కూడా మళ్ళీ ఐఐటికి ప్రిపేర్ అయ్యారనేది నా అనుమానం. నేను మా శ్రీధర్ గాడు పరీక్షలకు ముందర ఒక ఓవర్ చూసొద్దామని వన్డే క్రికెట్ మ్యాచ్ అంతా చూసి సాయంత్రం వెళ్ళేసరికి మళ్ళీ ఆ మర్నాడు జరగబోయే పరీక్షకి ప్రిపరేషన్ సరిగ్గా లేదని కంగారు పడేవాళ్ళం. ఆ కంగారులో కూడా మన శైలేంద్ర గాడు తోడున్నాళ్లే మనకు అని ఊరట పడుతూ వాడు రూమ్కి వెళ్ళేవాళ్ళం. మేము వెళ్ళేసరికి వాడు మంచిగా తలస్నానం చేసి నీట్గా ఒక కుర్చీలో కూర్చొని పైన ఒక పెద్ద ప్యాడ్ పెట్టుకొని మొదటి చాప్టర్ మొదటి పేజీలో ఉండేవాడు. అమ్మయ్య వీడు మనకంటే ఇంకా ముందుకెళ్ళలేదు అనుకొని తృప్తిపడి మేము మా రూమ్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ రోజు నైట్ అంతా మేము తంటాలు పడి గంట చదివి ఓ గంట సెంటర్కి వెళ్ళి టీ తాగడంలో గడిపి మొత్తానికి ఓ 4-5 చాప్టర్ కంప్లీట్ చేసేవాళ్ళం. పరీక్షలు మధ్యాహ్నం పూట జరిగేవి కాబట్టి ఉదయం బ్రేక్ఫాస్ట్ పట్టించి మళ్ళీ మా శైలేంద్ర గాడు ఎక్కడున్నాడు బా అని వాడు రూమ్కి వెళ్ళేవాళ్ళం. మేము వెళ్ళేసరికి మా వాడు తెగ ఆలోచన నిమగ్నుడే ఆకాశంలోకి చూస్తుండేవాడు. కాకపోతే పేజీలు మొదటి చాప్టర్ మధ్య వరకు తిప్పి ఏరా ఏం చేస్తున్నావంటే, ఉదాహరణకి ఈ banking angle of the curved surface మీద దీర్ఘంగా ఆలోచిస్తున్నాను రా, ఆలోచించగా ఆలోచించగా ఈ బుక్లో రాసిన తప్పురా హర్షగా అనేవాడు. మా ఇద్దరికైతే బీపీ పెరిగిపోయేది. ఒరే శైలేంద్రగా, నువ్వు ఈ రీసెర్చ్ అంతా నువ్వు డాక్టరేట్ చేసేటప్పుడు చేద్దురా, ఇప్పుడు మనం జవాబులు ముక్కును పెట్టుకొని వెళ్ళి రాయాలరా నాయనా అని మా శ్రీధర్ గారిని రూమ్కి పంపి వాడికి నేను చదివిన అరాకొర పరిజ్ఞానంతో ఓ 4-5 ఇంపార్టెంట్ ప్రశ్నలకి జవాబులు వాడి చేత బట్టి పట్టించి రూమ్కి వెళ్ళి ఈ లోపల మా శ్రీధర్ గారు చదివి పెట్టిన ప్రశ్నలకి జవాబులు వాడితో ఎక్స్ప్లెయిన్ చేయించుకొని ఏదో విధంగా సిలబస్ అయిందని చెప్పించి పరీక్ష హడావుడిగా వెళ్ళేవాళ్ళం. పరీక్షలకు వెళ్ళే దారిలో మాకేమన్నా ప్రశ్నలకు జవాబులు తట్టకపోతే మా విశ్వవిద్యాలయ ప్రథముడైన మా సుబ్బు గారిని బతిమలాడుకునేవాళ్ళం జవాబులు చెప్పరా అని. వాడు మాత్రం అబ్బా హర్ష, శ్రీధరు మీరు టెన్షన్ పడకుండా పరీక్ష హాల్కి వెళ్ళండి రా నాయన, అక్కడ మీకు వాటికవే గుర్తొచ్చేస్తాయి అనేవాడు. కానీ ఒక్క క్లూ అంటే ఒక్క క్లూ కూడా ఇచ్చేవాడు కాదు. మా టెన్షన్ మేము పడుతూ పరీక్ష హాల్కి నడుస్తుంటే మాకు ఇంకో టెన్షను. మా ఎలక్ట్రానిక్స్ బ్యాచ్మేట్ అయిన స్నేహలత వెళ్ళేదారిలో పుస్తకం చదువుతూ చదువుతూ అడ్డొచ్చిన తుప్పల మీదకి వెళ్ళిపోయి ఎక్కడ పడిపోద్దో అనే ఆదుర్దా మాకోటి. అసలే అమ్మాయి గడకర్లా ఉండేది, తట్టుకుని కింద పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువ. ఓ అమ్మాయి మమ్మల్ని చూడు, ముందే అన్నీ చదివేసి ఎంత హాయిగా పరీక్ష హాల్కి వెళ్తున్నామని ఒక క్లాస్ బీకాలనే కోరిక మాకు మనసులో.
మా శైలేంద్ర గారు మాత్రం నేను చెప్పిన జవాబులు ముక్కును బట్టి శుద్ధంగా పరీక్షలో రాసిస్తే నేను తప్పులు చేసి వచ్చేవాడిని. మనకు అసలే పరీక్షల్లో థింగర్ డౌట్స్ వచ్చి జవాబులు జడగొట్టి బయటకు వచ్చేవాడిని. మా శైలేంద్ర గారు ఇప్పటికి కూడా వాడు ఇంజనీరింగ్ మార్కులో 4వ వంతు వాటా హర్షగాడిదే అని ప్రకటిస్తాడు. నాకు అమిత సంతోషం కలిగేలా. ఓసారి కలిసినప్పుడు చెప్పాడు మా శైలేంద్ర గారు, ఒరే నాకు XLRIలో MBAలో ప్రవేశం వచ్చిందిరా, కానీ నేను చేరలేదురా అని. అదేంద్రా శైలేంద్ర అంటే, అడ్మిషన్ కార్డుని మా పోస్ట్ మ్యాన్ 6 నెలల తర్వాత తెచ్చిచ్చాడు రా అని చెప్పాడు. ఒరే నాతో చెప్పావు కానీ ఎవరితో చెప్పుకోకరా అని చెప్పాను నేను. దానికి వాడు, ఏరా నాకు అంత తెలివి లేదా అని అడిగాడు నన్ను. నేను నీ తెలివి గురించి సందేహపడడం లేదురా, నీ తలరాత గురించే నా సందేహం అని చెప్పాను నవ్వేస్తూ. అందులోని వాడు హస్త సాముద్రికంలో మెరికిలాంటి వాడు. వాడి హస్త సాముద్రికం పెరటి చెట్టు వైద్యానికి పనికిరానట్టు వాడికే పనికిరాల. వాడు కూడా నవ్వేశాడు కొంచెం బాధగా. అలా మా శైలేంద్ర గారు తన అలవాటు ప్రకారం తదుపరి చదువుల్లో ఎన్ని మొదటి చాప్టర్లు పూర్తి చేశాడో లేక ఉద్యోగంలో ఎన్ని ప్రాజెక్టులు అప్పటికి స్టార్టప్ వేసుల్లో ఉంచేశాడో కానీ, నేను సియాటిల్లో ఉన్నప్పుడు వాడు న్యూజెర్సీలో తేరాడు. ఇద్దరికీ టైం డిఫరెన్స్ 3 గంటలు. వాడికి ఈవినింగ్ 10 గంటలు అయితే నాకు సాయంత్రం 7 గంటలు. నేను 7కి ఆఫీస్ కట్టేసేటప్పటికి కాల్ చేసేవాడిని. వాడు ఇంకా ఆఫీస్లోనే ఉండేవాడు ఆయాసపడుతూ. ఏరా ఇంటికి వెళ్ళావా అంటే, లేదురా ఇంకా పని ఉంది, నేను లేకపోతే ఇక్కడ అసలు పని ముందుకే వెళ్ళదనేవాడు. నేను సరేరా నీ కంపెనీని భుజస్కంధాల మీద మొయ్యని ఇంటికి వెళ్ళిపోయేవాడిని. ఇది వారం వారం జరిగే తతంగమే. ఇటా ఉంటే ఓ రోజు చిరాగ్గా అడిగా, ఇలా ఆఫీస్లో పద్దాకా పడుండడానికి అంతం లేదా అని. దానికి వాడు, అవునరా నేను చాలా సాధించాలి, జీవితంలో పైకి రావాలి అని మొదలుపెట్టాడు. అసలే చిరాకు, దానికి తోడు వాడి సమాధానం. నీ వయసు ఎంతరా అని అడిగా. ఈ అసందర్భ ప్రశ్న కాస్త తేరుకొని 40 అన్నాడు. నెత్తి మీదకి 40 వచ్చేయి, ఏదైనా సాధించేవాడు అయితే ఇప్పటికే చాలా సాధించేసి ఉండేవాడివి, ఇంకా లేదంటే నువ్వు ఇంక చేసేదేం లేదు, మూసుకొని టైంకి ఇంటికి వెళ్ళి పెళ్ళాం పిల్లకాయలతో గడుపు అని చెప్పా. వాడికి నా మాటలు వాడి లైఫ్లో పెద్ద షాక్. కానీ త్వరగానే తేరుకున్నాడు. టైంకి ఇంటికి వెళ్ళడం నేర్చుకున్నాడు. ఇద్దరు కవలలు వాడికి, అందులోనూ ముద్దులకే ఆడపిల్లలు. వాడు నేనేమన్నా తుమ్మినా దగ్గినా చాలా ప్రేమగా న్యూజెర్సీ నుండి హోమియో మందులు పంపేవాడు నాకు. ఆ మందులు వాడే పంపాలి నాకు. వేరే వాళ్ళు పంపితే వాడి కోపం వచ్చేసేది, వాళ్ళ సొంత తెలివితేటలు ఉపయోగిస్తున్నారని హోమియో వైద్యంలో. టైంకి ఇంటికి వెళ్ళాలనుకుంటే మనం ఆఫీసులో పని చకచక చేసేస్తుంటాం.
అదే ఇంటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చని గ్రాంటెడ్గా తీసుకున్నామా, లేక ఇంటికి వర్క్ తెచ్చుకుందామని అనుకున్నామా, మనం ఆఫీస్లో పని చాలా నిదానంగా చేస్తాం, ఇంటికి వెళ్ళడం ఆలస్యం చేస్తాం. కాబట్టి ఇంటికి తొందరగా వెళ్ళండి. రాయాలనుకుంటే ఇప్పుడే రాసేయండి, మీకు ఇష్టమైనవి ఇప్పుడే చేసేయండి. మా అనిల్ గారిలాగా పాటలు పాడేసి ఆ పాటల్ని పంపి మీ స్నేహితుల్ని బలి చేసేయండి. లేక వాడిలాగే బర్డ్ వాచింగ్ అనే పేరుతో రోజంతా అడవిలో పడి తీగ తీగ వసంతానికి ఒక ఫోటో తీసి అంతటితో ఆగకుండా వాటిని ఫ్రేమ్ కట్టించి మీ జ్ఞాపకార్థం మీ స్నేహితుల ఇంటి హాల్స్లో తలా ఒకటి తగిలిచ్చేయండి. కావాలంటే మీకు మా వాడిని అడిగి మనిషికి ఎన్ని పనికిమాలిన అభిరుచులు ఉండొచ్చో సెషన్ ఇప్పిస్తా. ఆఖరుకు ఈ బ్లాగ్లో నా కథలకు వాయిస్ కూడా మా అనిల్ గారిదే. ఇంతవరకు ఏం సాధించలేదన్న బాధ ఉంటే వదిలేయండి, బాధపడి సాధించేది ఏమీ లేదు, ఉన్నది ఒక్కటే జిందగీ. ఇంతకీ శైలేంద్ర గారు ఏం చేస్తున్నాడు ఇప్పుడు అనేగా మీ సందేహం. మళ్ళీ పెళ్ళాం పిల్లకాయలను వదిలేసి మా కంపెనీని ఉద్ధరించడానికి టోక్యో చేరున్నాడు. నేను కూడా ఎదురు చూస్తున్న వాడు ఎప్పుడెప్పుడు మరలా మొదలు పెడతాడా, నేను చాలా సాధించాలి, జీవితంలో చాలా పైకి రావాలి అని.